Hi friends, welcome to my channel. ధర్మం, అధర్మం, సత్యం అనే స్నేహితులు ఉండేవాళ్ళు. ఒకసారి ధర్మం దగ్గరికి అధర్మం వచ్చిండు. ధర్మం ధర్మం నీకు విషయం తెలుసా అని అడిగిండు. ఏంట్రా? మన స్నేహితుడు సత్యం గురించి నేను ఒక విషయాన్ని విన్నాను అని ఉత్సాహంగా చెప్పబోతుంటే ధర్మం ఆపాడు. ఎందుకురా ఆపావు అని అడిగిండు అధర్మం. ధర్మం అంటాడు, నువ్వు చెప్పబోయే విషయం మన స్నేహితుడు సత్యం గురించే కదా, అయితే నేను నిన్ను మూడు ప్రశ్నలు అడుగుతాను, దానికి సమాధానం చెప్పు ముందు. సరేరా అన్నాడు అధర్మం. సరే, నేను అడిగబోయే మొదటి ప్రశ్న నిజం. నువ్వు చెప్పే మన స్నేహితుడి విషయం నిజమేనా? ఏమోరా నాకు తెలియదు, వాళ్ళెవరో అనుకుంటుంటే విన్నాను. అవునా, సరే. రెండో ప్రశ్న, మన సత్యం గురించి మంచి విషయమేనా? కాదురా. మరి మూడో ప్రశ్న, నువ్వు చెప్పే విషయం నాకు ఉపయోగమా లేదా నీకు ఉపయోగమా? లేదురా అన్నాడు అధర్మం. మరి నువ్వు చెప్పే విషయంలో నిజం లేదు, అది మంచి విషయము కాదు, అలాగే ఉపయోగము లేదు. అలాంటప్పుడు నాకెందుకు చెప్తున్నావు? అది మన స్నేహితుడి గురించి చెడు మాట్లాడుటకు తెగ ఉబలాట పడిపోతున్నావు ఎందుకు? సత్యం తన పని తాను చేసుకుంటుండు, ఎవరో చెప్పారో లేదో తెలియదు. అధర్మం అవధులు దాటి అద్దులు మీరుతుంటే సత్యమన్నా సహిస్తాడేమో కానీ ధర్మం అధర్మానికి దారివ్వడు. ధర్మం దగ్గరికి రానంతసేపే అధర్మ అరాచకాలు. సత్యానికి సహనం సడలితే అసత్య మార్గంలో పోయే అవకాశం ఉంది, అవశేషం లేకుండా పోయే ప్రమాదము ఉంది. అందుకే సత్యాన్ని కాపాడాలన్నా అధర్మాన్ని అదుపులో పెట్టాలన్నా ఒక ధర్మానికే ఉంది అంతటి చాణక్యత. అలాగే ఇప్పుడున్న సమాజంలో ఏ ముగ్గురి విషయంలో కూడా జరిగే విషయం ఇదే. ఏ ఇద్దరు కలిసినా మరో వ్యక్తి గురించి మాట్లాడతారు, అది చెడుగా మాట్లాడతారు. ఇద్దరు వ్యక్తుల సంభాషణలు జరిగే దాంట్లో మూడో వ్యక్తి యొక్క వ్యక్తిగత విషయం గురించి వ్యక్తీకరించడమే కాక విశ్లేషణ చేస్తూ విషపూరిత భావజాలాన్ని బహిరంగపరుస్తారు. అవతలి వ్యక్తుల మీద అసూయ, అనుమానాలతో అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించి చోద్యం చూస్తారు. మరెవరో కాదు అయిన వాళ్ళమే అంటూ అవహేళన చేస్తారు. స్నేహితులమే అంటూ చీపుగా ప్రవర్తిస్తారు. బంధువులమే అంటూ బాధలే మిగులుస్తారు. ఎందుకు ఈ పైశాచిక ధోరణి? ఎందుకు ఈ ఈగో ఫీలింగ్? నిజం అనిజాలేంటో తెలియకున్నా దగ్గరలేని వ్యక్తి గురించి చెడుగా మాట్లాడడం కరెక్టేనా? తన వ్యక్తిగత విషయాల గురించి విషపూరిత భావజాలాన్ని బహిరంగపరచడం భావ్యమేనా? అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించి చూడడం చింతదాయకమా? నిజం తెలియనప్పుడు పనికట్టుకొని చెడు ప్రచారం చేస్తే ప్రయోజనం ఏమిటి? కానరాని వ్యక్తి గురించి కనిపించే వ్యక్తికి వివరించినంతసేపే నీ ఉనికి. అలా ఇలా ఎలా అని అడిగితే అవాసుపాలయ్యేది నువ్వే.
ఎదురించి ప్రశ్నిస్తే పలచబడేది నువ్వే, నిందించే నింద ముందు తలదించేది నువ్వే. విషయం ఏంటంటే వ్యక్తికి వ్యక్తికి మధ్య చాడీలు చేసేవాళ్ళు ఎందరో ఉంటారు. అలాంటి చాడీల వల్ల చాలా సంసారాలు కూలిపోయాయి. విడ్డూరం ఏంటంటే ఈ మూడు పాత్రలు మనమే పోషిస్తాం. అయిన వాళ్ళము మనమే, స్నేహితులము మనమే, బంధువులము మనమే మరియు బాధితులము మనమే. బాధించబడేవాడే బాధలు భరిస్తాడు అనుకోవడం అవివేకం. నిందించేవాడు సైతం నిందలు మోయాల్సిందే. వినేవాడి విమర్శతోనే విలువలు పునరుద్ధరించబడతాయి. నిందించేవాడికి నిలువెత్తు ప్రశ్నగా నిలబడితేనే బాధించేవాడి ముఖంలో భావోద్వేగాలు బలపడతాయి. ధర్మం, అధర్మం సత్యంలాగానే మనము ఇప్పుడు పాటిస్తున్నాము. వినేవాడు ఉంటే చెప్పేవాడు ఎన్నైనా చెప్తాడు. ఎందరో సత్యంలాగానే నిజాలున్నా నిష్ఠూరాల కింద నలిగిపోతారు, అవమానాల కింద అణిగిపోతారు. ధర్మంలాగా వినేవాడు ఎప్పుడైతే అడ్డుకుంటాడో అప్పుడే ఇలాంటి అనిశ్చిత భావాలు ఆగిపోతాయి. ఇదిగో తోక అంటే అదిగో పులి అంటున్నారు. అలాంటి వాటికి స్వస్తి చెప్పాలి. బాధ్యతాయుతంగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. నిజం లేని, మంచి విషయం కానివి, అలాగే ఉపయోగం లేని విషయాల గురించి వింటూ ఉంటూ టైంను వృధా చేయడం కరెక్ట్ కాదు. ఇక్కడ అందరికీ అందరం తెలిసిన వాళ్ళమే కనుక నేరుగా సలహాలు వారికే చెప్పండి. వీలైతే చేయూతనివ్వండి. అంతే తప్ప ఒకరి విషయాలు మరొకరికి చేరవేసే సమయంలో చెడుగా ప్రచారం చేసే హక్కు మనకు లేదు. గుర్తుంచుకో మిత్రమా, ఈ మూడు పాత్రలు మనము ఎప్పటికప్పుడు మారుతూనే ఉండాలి. కనుక ఎప్పుడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను ఈ కథతో. Thank you so much చూసినందుకు, విన్నందుకు. ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే పది సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. ప్రమోషన్. పల్లె నుండి పట్నం దాకా, నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం.
పాల ప్యాకెట్ల రూపంలో. ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు. ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం. అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు. అదేదో కాదు, కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ. నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత, నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు. ఈ స్వచ్ఛమైన గేదె పాలు. ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు. ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలైట్ మిల్క్. మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి. One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number one oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ఏడిఈ పోషకాలు, పోషక విలువలు ఉండడంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగానూ ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు రెండు, మూడు, ఐదు లీటర్లు బాటిల్గాను మరియు పది లీటర్లు జారుగాను దొరుకుతాయి. పది లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా. ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లి నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది. One promotion. వివాహం చేయాలంటే దగ్గర చుట్టాలలోనో తెలిసిన వారు చూపించారనో వివాహ బంధాలను కలుపుకుపోయేది అప్పట్లో. ఆ సంబంధాలు వెతకడంలోనూ ఒకటో రెండో సంబంధాలు చూసి ఏదో ఒకటి ఖాయం చేసి పెళ్లి చేసేవారు. అన్నీ ఉన్నా లేకున్నా అభిరుచులు అభిప్రాయాలు కలిసినా కలవకపోయినా సర్దుకుపోయేది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. వివాహం చేసుకోవాలంటే మీకు ఎలాంటి వాళ్ళు పార్ట్నర్గా ఉండాలి అనుకుంటున్నారు, మీ భాగస్వామికి ఎలాంటి అర్హతలు ఉండాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళను ఒకటో రెండో కాదు, వందల మంది కాదు కాదు లక్షల మందిని మీ కళ్ళ ముందే చూపెట్టే అతిపెద్ద మ్యాట్రిమోని తెలుగు మ్యాట్రిమోని. తెలుగు మ్యాట్రిమోనిలో రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు నచ్చిన వారిని వంద శాతం మొబైల్ వెరిఫైడ్ అయిన ప్రొఫైల్స్ని వీక్షించవచ్చు. లక్షలలో ఒకరిని చూసి లైఫ్ పార్ట్నర్గా లాక్ చేసుకోండి. But one thing, profile details చూసినా నేరుగా ఇరు కుటుంబాల వివరాలను తెలుసుకోండి. ఎందుకో తెలుసా? వివాహ బంధం జీవితంలో ఒకేసారి జరిగే అతిపెద్ద వేడుక. ప్రపంచంలోని తెలుగువారందరి కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో లక్షల వివాహ సంబంధాలను కలిపిన వివాహ వేదిక తెలుగు మ్యాట్రిమోని. మంచి సంబంధాల కోసం చూస్తుంటే ఒక్కసారి తెలుగు మ్యాట్రిమోనీని విజిట్ చేయండి. Hi friends, inspiring story today.
ఒకచోట నేషనల్ రన్నింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. అది ఫైనల్ కాంపిటీషన్. అందులో ఎంతో మందిని ప్లేయర్లను ఓడించుకుంటూ ఇద్దరు మాత్రమే ఫైనల్కు చేరుకున్నారు. ఒకరు మమత, మరొకరు ద్రౌపది. రేస్లో ఇద్దరు సిద్ధంగా ఉన్నారు. విజిల్ వేశారు. పరుగు మొదలయ్యింది. ఎలాగైనా గెలవాలి అని ద్రౌపది పరుగెడుతూ ఉంటుంది. అలాగే విజేతగా కప్పునే సాధించాలి అని మమత పరిగెడుతుంది. గమ్యం చేరువలో ఉంది. ఇద్దరూ ఊపిరి బిగపట్టుకొని మరీ వేగంగా వేగంగా పరిగెడుతూనే ఉన్నారు. అక్కడున్న అందరి కళ్ళు ద్రౌపది గెలుపు కోసమే చూస్తున్నారు. స్టేడియం అంతా ఉత్కంఠభరితంగా చూస్తూనే ఉంది, గెలుపు ఎవరిని వరిస్తుందో అని. కేవలం ఐదు సెకండ్ల తేడాతో మమత విజేతగా నిలిచింది. ద్రౌపది ఓడిపోయింది. స్టేజి పైన బహుమతిని బహుకరించడానికి వచ్చిన ప్రైమ్ మినిస్టర్ మమతకు కప్పును అందించి విజేతగా ప్రకటించాడు. స్టేజి దిగివచ్చి ద్రౌపదిని ఆటోగ్రాఫ్ అడిగాడు. అక్కడున్న జనాలంతా స్టేడియం మారుమోగేలా కరతాళ ధ్వనులతో హర్షధ్వానాలు చేస్తూ ద్రౌపది ద్రౌపది అంటూ వ్యక్తం చేస్తున్నారు. మమత రన్నింగ్ కాంపిటీషన్ కోసం కొన్ని సంవత్సరాలుగా శిక్షణ తీసుకుంటూ అన్ని సదుపాయాలు ఉండి కూడా కేవలం ఐదు సెకండ్ల తేడాతో విజయాన్ని సాధించుకుంది. కానీ ద్రౌపది ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి చాలీ చాలని సదుపాయాలున్న పాఠశాల తరపున రన్నింగ్ కాంపిటీషన్లో పాల్గొని కింది స్థాయి నుంచి నేషనల్ స్థాయి దాకా పోటీ చేసి గెలిచి నేషనల్కు ఫైనల్కు చేరుకుంది. తను రన్నింగ్ చేసే టైంలో తన కాళ్ళకున్న షూస్ పాడైపోయాయి. కాళ్ళకు ఏమీ లేకుండా కాళ్ళు కాలుతున్న వేడికి పొక్కులు వచ్చినా రక్తాలు కారినా సరే విజయమో వీరమరణమో అనేలా పరుగు తీసింది. అన్ని సదుపాయాలున్న ఐదు సెకండ్లతో ఓడినా గెలిచిన ఆమెతో సమానమయ్యింది. పోటీలో విజేతగా ఓడిపోవచ్చు కానీ ప్రయత్నించడంలో గెలిచింది. అందుకే ద్రౌపది ఓడినా మమతకు సమానమయ్యింది. గెలుపు గొప్పదా ఓటమి గొప్పదా అని అడిగితే గెలిచినవాడు గెలుపునే చూస్తాడు, కానీ ఓడినవాడు ఓటమితో పాటు గెలుపును కూడా చవి చూస్తాడు. అర్థమైందా మిత్రమా? One promotion. అక్క ఏం చేస్తున్నావు? ఏముంది చెల్లె, ఇగో ఇక్కడ చూడు, ఇంట్లో అందరు ఇప్పిన బట్టలు ఎలా మురికిగా ఉన్నాయో. ఇవి పిండాలంటే ఎన్ని సబ్బులు పెట్టాలో ఏమో, నా చేతులు ఎంత పాడైపోతాయో ఏంటో. అవునే చెల్లె, మా పిల్లల కన్నా మీ పిల్లలే మురికి బాగా చేసుకుంటారు కదా, అప్పుడే పిండావానే?
ఏది ఇటు సైడ్ చూయించి నీ చేతులు ఇంత మృదువుగా ఉన్నాయే, ఏంటి సీక్రెటు? ఓ అదే అక్క, పది రూపాయల సర్ఫ్ ఎక్సెల్ సబ్బు మా బట్టలన్నీ తలతల మెరిసేటట్టు చేస్తున్నాయి. పైగా సర్ఫ్ ఎక్సెల్ సబ్బు వాడిన కానుండి నా చేతులు సాఫ్ట్గా ఉన్నాయక్క. అవునానే, ఈ విషయం తెలియక ఎన్ని రోజులు కష్టపడ్డానో ఏమో. అవును చెల్లె, ఇక్కడ దొరుకుతాయే ఏంటి? ఓ అక్క, హైరాణ పడకే, పెద్ద పెద్ద షాపులలోనే కాదే, మన గల్లీలో ఉన్న దుకాణంలో కూడా దొరుకుతాయి, తెచ్చుకోపో. రివ్యూ. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులు ఉంటే చాలు, విత్ ఇన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలోకి నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth. అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel, etcetera etcetera. ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లే స్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా? One review. మీకు విషయం తెలుసా? గేమ్స్ ఆడే పిల్లలే కాదు, చదివే పిల్లలు, పాడే పిల్లలు, నాట్యం చేసే పిల్లలు, ఇలా చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అనే తేడానే లేదు. పెద్దవారు కూడా బూస్ట్ తాగవచ్చు. బూస్ట్లోని న్యూట్రియంట్స్, ప్రోటీన్స్, పోషకాలు, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి శరీరాన్ని దృఢంగానే కాదు, ఎప్పటికప్పుడు ఉత్తేజంగాను మెదడును చురుగ్గాను చేయడంలో బూస్ట్ ఎంతో ఉపయోగదాయకం. అలాగే టీలోనూ కొంచెం బూస్ట్ కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా? This is secret of my energy also. One review. Hi friends, ఏదైనా టాపిక్ వస్తే ఓ నేను చిన్నప్పుడు ఇలా ఉండేవాడిని, అలా ఉండేవాడిని అని చెప్తూ ఉంటాం కదా. అలాగే పెద్ద అయితే ఇంత అందంగా ఉంటాను, ముసలితనంలో ఇలా ఉంటానేమో అని ఊహించుకుంటాం కదా. ఇప్పుడు ఆ అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న ఫోటోను బట్టి చిన్నప్పటి జ్ఞాపకాలను, అలాగే పెద్దయిన తర్వాత మీ రూపాన్ని స్వయంగా మీరే చూసే మీ వాళ్ళకు షేర్ చేస్తూ ఆనందపడవచ్చు. అది ఎలా అంటారా? ఏపిక్ యాప్ ప్లే స్టోర్ నుంచి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల దాకా ఏ వయసులో ఎలా ఉంటారో చూసుకోవచ్చు తెలుసా? This app very interesting app, you know.
One review. Telugu సాంస్కృతిక సంప్రదాయాలు తెలుసుకున్నటకు, తెలుగు సంవత్సరంలో వచ్చే పండుగలు, సెలవులు, తిథులు, నక్షత్రాలు, శుభ సమయాలు, శుభముహూర్తాలు, రాశి ఫలాలు, కాలాలు, కార్తలు తెలుసుకున్నటకు ఎవరిని అడగకుండానే మన ఫోన్లోనే తెలుగు క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు పంచాంగ యాప్ నుండి తెలుసుకోవచ్చు. నేటి పంచాంగం అనగా ఈరోజు గ్రహస్థితులు ఏంటో, అలాగే గౌరీ పంచాంగం, భార్గవి పంచాంగం, ఇతర పంచాంగాలు, ఆధ్యాత్మికమైన విషయాలైన అలివేలుమంగ, గోవింద పురాణాలు, అన్ని దేవుళ్ళ భక్తి గీతాలు, దేశంలోని దేవాలయాల సమాచారాలు, శిష్యజన పాదదోషాల నివారణలు, నూతన నామకరణాలు చేసుకున్నటకు ఈ యాప్ చాలా అవసరం. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ పెడుతున్నాను, నచ్చితే డౌన్లోడ్ చేసి చూసుకోండి. One review. మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారా? మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటున్నారా? మీ పిల్లలతో ఇంగ్లీష్లో డిస్కషన్ చేయాలనుకుంటున్నారా? మీ తోటివారు అడిగే ఇంగ్లీష్ క్వశ్చన్స్కి ఇంగ్లీష్లో ఆన్సర్ చేయలేకపోతున్నారా? నేర్చుకోవాలనుకుంటున్నారు కానీ మొహమాటంగా ఉందా? ఎవరైనా చెప్తే బాగుండేమో అనిపిస్తుందా? ఎలాంటి ఫీజు కట్టకుండా నేర్చుకోవచ్చు తెలుసా? మరి ఇంకా ఎందుకు ఆలస్యం? వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి ఏఐ లెర్న్ ఇంగ్లీష్ను డౌన్లోడ్ చేసుకోండి. ఏఐలో చాలా టూల్స్ ఉన్నాయి. అందులో చాట్ జీపీటీ డౌన్లోడ్ చేస్తే ఎలాంటి వాయిస్నైనా ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేసి చూపిస్తుంది. అలాగే రాయడం, మాట్లాడడం ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చు. చక్కగా ఇంగ్లీష్ను ఇంప్రూవ్ చేసుకోండి, ఇంగ్లీష్లో మాట్లాడండి. ఏఐలో చాలా టూల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఇంగ్లీష్లో పూర్తిగా చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోండి.